హాయ్ అండి, నమస్తే అందరికీ. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇక వీడియోలోకి వెళ్తే, వాలంటీర్ వ్యవస్థ వీళ్ల గోడును పట్టించుకునే నాదుడెవరు? రేపు పదిహేడో తారీఖు క్యాబినెట్ మీటింగ్ సందర్భంగా మేము సచివాలయాన్ని ముట్టడిస్తామని కొంతమంది, మేము అక్కడ దాకా వెళ్ళి సీఎం గారికి డైరెక్ట్గా వినతిపత్రం ఇస్తామని చెప్పి కొంతమంది మీడియాల ముందు చెప్తా ఉన్నారు. ఇద్దరి నాయకుల మధ్య నలిగిపోయిందైతే వాలంటీర్ వ్యవస్థ. ఎందుకంటున్నా అంటే, మేము తీసుకొచ్చి ముద్ద పెట్టాము అన్న వైసీపీ తీసుకొచ్చినప్పటి నుంచే వాళ్ళని ఎలా మళ్ళీ వాళ్ళ నోటికాడ ముద్ద ఎలా తీసేయాలో కూడా వాళ్ళే చెప్పేసిపోయారు. ఇప్పుడు మేము ముద్ద పెడతామన్న కూటమి పార్టీ వాళ్ళని గడప దగ్గరకు రానియట్లేదు. దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, వాలంటీర్స్ సేవ చేయలేదా అంటే ఖచ్చితంగా సేవ చేశారు వాళ్ళు. వైసీపీ తీసుకొచ్చినప్పటి నుంచి కొన్ని వేదికల పైన విజయసాయిరెడ్డి గారు డైరెక్ట్గా వాలంటీర్ వ్యవస్థ అంటే వైసీపీ పార్టీ సొంతం, నైంటీ పర్సెంట్ మన సొంత పార్టీ వాళ్ళకి మాత్రమే జాబులు ఇచ్చామని డైరెక్ట్గా చెప్పారు. అప్పుడు ఇప్పుడు నిరసనలు చేస్తామనే రాష్ట్ర అధ్యక్షులు అప్పుడేమైపోయారు? సార్ మీరు ఎటు మాకు ముద్ద పెట్టారు, కానీ ఇలా పబ్లిక్ మీటింగ్లో దాన్ని పార్టీకి ఓన్ చేసుకుంటే రేపు మాకు ఉపాధికి ఇబ్బంది అవుతుందని ఈ సంఘ నాయకులు అప్పట్లో అడగలేకపోయారా? పార్టీ మీద అభిమానంతో అత్యుత్సాహం చూపించుండొచ్చు. అది ఒకటైతే, అంబటి రాంబాబు గారు కావచ్చు, చాలా మంది ఎమ్మెల్యేలు డైరెక్ట్గా మాట్లాడారు. వాళ్ళు మనం పార్టీకి సంబంధించిన వాళ్ళు, ఇష్టమైతే ఉంచుతాం, కష్టమైతే తీసేస్తాం అన్న రోజులు ఉన్నాయి. అంతేకాకుండా ఒక టైంలో వాలంటీర్ వ్యవస్థ మాకు జీతాలు పెంచమని నిరసన తెలియజేసిన రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు? అసలు మీ ఉద్యోగాలే కాదు, ప్రజలకు సేవ చేయమని ఒక జీవో ద్వారా మీకు గౌరవ వేతనం ఇస్తున్నాం అంతే, మీకు ఆ నిరసన తెలిపే అర్హత లేదు అని చెప్పారు. ఆ సంగతి మన అందరికీ తెలిసిందే. మళ్ళీ వీళ్ళు ఎలక్షన్ టైంలో కూడా అదే ప్రచారం చేయించాలని చూస్తే ఎలక్షన్ కమిషన్ ఒప్పుకోలేదు. ప్రస్తుతానికి మీరు పక్కకు తప్పుకోండి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత మీ విధుల్లో మీరు కొనసాగవచ్చు అని. అప్పుడు వైసీపీ పార్టీ నాయకులు ఏం చెప్పారు? అవసరమైతే మీరు రిజైన్ చేసి పార్టీ కోసం పనిచేయండి, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారు, వచ్చిన తర్వాత మీ జాబులు మీకు వస్తాయని చెప్పి రిజైన్ చేయమన్నారు. అప్పుడైనా ఆలోచించాలి కదా, రిజైన్ చేయడం ఏంటి, మరి ఎవరు వచ్చినా మా ఉపాధి మాకు ఉంటుంది అని చెప్పి రిజైన్ చేయకుండా ఉండాల్సింది. సరే, అది నాయకులు ఒత్తిళ్ళకి లొంగారా ఎట్లా, కొంతమంది అయితే అత్యుత్సాహమే చూపించారు వాస్తవంగా ఆ విషయంలో మాత్రం రిజైన్ చేశారు.
వాళ్ళు వీళ్ళు వైసీపీ పార్టీ పోయే ముందు కూడా వాళ్ళకి అన్యాయమే చేసిపోయారు. ఎట్లంటే ప్రతి ఇయరు జీవో తీసుకొస్తారు, మూడు నెలల ముందు జీవో లేకుండా అమల్లో లేకుండా చేసి వెళ్ళిపోయారు. దాన్ని అడ్డం పెట్టుకుని ఇప్పుడు కూటమి పార్టీ వాళ్ళు జీవోనే లేదు, మేము మేమేం చేయలేము అని చెప్పి చెప్తా ఉన్నారు. జీవో అన్నది పెద్ద సమస్య ఏం కాదు, ఏం వీళ్ళు తీసుకురాకూడదా? కాకపోతే వీళ్ళకు ఉన్న ఉద్దేశం అది కాదు. వాళ్ళు రాజ వాళ్ళు రిజైన్ చేయమనగానే వీళ్ళు చేశారు అంటే రేపు వైసీపీ వాళ్ళు ఏది చెప్తే వీళ్ళు అది చేస్తారు అన్న ఉద్దేశం వాళ్ళకి పడిపోయింది. ఇది నిజం, నమ్మినా నమ్మకపోయినా. కాకపోతే ఇక్కడ నలిగిపోయింది ఎవరు అంటే కేవలం వాలంటీర్ మాత్రమే. వాళ్ళ సేవ చేయడంలో మాత్రం వాళ్ళ నిస్వార్థంగా చేశారు. మరి ప్రభుత్వ పెద్దలు ఇప్పటికైనా వాళ్ళకి ఏదైనా అవకాశం చూపిస్తారా లేదా అన్నది ఎవరికి అర్థం కాని విషయం అయిపోయింది. వైసీపీ పార్టీకి రాజగురువులుగా ఉన్న మన జర్నలిస్ట్ సాయి గారు కానీ, కేఎస్ ప్రసాద్ గారు గారు కానీ ఇలాంటి వాళ్ళన్నా మరి ఆ రోజు సలహా ఇయ్యలేకపోయారా? జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ వస్తారు అన్న అత్యుత్సాహంతో మనం ఓన్ డబ్బాలు కొట్టడం ఎక్కువైపోయింది. లాస్ట్కు బలి అయిపోయింది ఎవరు? వాలంటీర్స్. ఇప్పుడైనా ఈ పెద్దలు ఏమైనా వాళ్ళకి న్యాయం చేస్తారేమో చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.